హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు పౌర్ణమి ముందు రోజు గుమ్మంపై ఇది చల్లితే చాలు, మీ ఇంట్లో డబ్బుతో నిండిపోతుంది. ధనం మీ ఇంటి వైపుకు ఆకర్షింపబడుతుంది. మీకు చక్కగా అంతా కలిసి వస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఎందుకంటే పౌర్ణమి ముందు రోజు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. పౌర్ణమి ముందు రోజు ప్రకృతిలో అనేక మార్పులు కలుగుతాయి. పౌర్ణమి ముందు రోజు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం గనుక ఈ రోజు గుమ్మం మీద ఇది చల్లితే మీ కష్టాలన్నీ కూడా పోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పెద్దలు చెబుతున్నారు. అందరి ఇళ్లలో గుమ్మాలు ఉంటాయి. గుమ్మం లేని ఇల్లు తెలుగు రాష్ట్రాల్లో కనిపించదు. తెలుగు సాంప్రదాయాల్లో గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. గుమ్మాన్ని కూడా దేవతగా చూస్తారు. ప్రతి పండుగకు, శుభకార్యాలకు గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టనిదే ఎలాంటి వేడుక జరగదు. అంతటి మహోన్నతమైన ప్రాముఖ్యత గుమ్మానికి ఉంది. ఇంటి సింహద్వారం గడప ఇంటి యజమాని శ్రేయస్సుతో ముడిపడి ఉంటుంది. గడప లక్ష్మీదేవి స్వరూపము. అందుకే గడప మీద కూర్చుంటే ఆ ఇంట్లో పెద్దవారు కూర్చోవద్దని పెద్దవారు చెబుతారు. విదేశాల్లో ఇంటి నిర్మాణంలో గడపలు ఉండవు. ఇండియాలో కూడా ఇప్పుడు అదే సాంప్రదాయం కనిపిస్తుంది. కానీ ఇంటి గడపకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇంటి నిర్మాణం చేపట్టేటప్పుడు మంచి ముహూర్తం చూస్తారు. ఇంటి సింహద్వారం నిలబెట్టేటప్పుడు కూడా ముహూర్తం పెడతారు. ఆ సమయంలో చేసే పూజలు, గడప కింద వేప నూనె పోయడం, కొన్ని భగవంతునికి సంబంధించిన యంత్రాలు పెట్టడం, పసుపు కుంకుమల పువ్వులతో పూజ చేయడం వంటి పనులు చేస్తారు. లక్ష్మీదేవిగా భావించి ఆశీర్వదిస్తారు. అవన్నీ చేసిన తర్వాత గుమ్మాన్ని ఎత్తుతారు. ఇంటి యజమాని నక్షత్రంతో సరిపోయే దిక్కున సింహద్వారాన్ని నిలబెడతారు. అంటే వారికి ఈ నచ్చే దిశలో ఇంటి గుమ్మం ఉండాలి అని చెబుతూ ఉంటారు. ఎంతటి ప్రాముఖ్యత ఉన్న గడపను కాలితో తన్నకూడదు, దానిపై కూర్చోకూడదు. ఎవరికైనా ఏదైనా వస్తువు లేదా డబ్బును ఇచ్చేటప్పుడు ఇవతల ఉండి అవతల వారికి ఇవ్వకూడదు. అది అశుభం సూచికం కాదని పెద్దలు చెబుతూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చొని కన్నీరు పెట్టకూడదు. అలా పెట్టడం వల్ల ఇంట్లో శుభం జరగదు. గుమ్మం ముందు డస్ట్బిన్లను పెట్టడం వలన ఆ ఇంట్లో అశుభం జరిగే అవకాశం ఉంది. కాబట్టి డస్ట్బిన్లను గుమ్మం దగ్గర పెట్టకూడదు. అలాగే కొంతమంది గుమ్మాన్ని సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు గనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోర్లు కూడా కత్తిరించుకోకూడదు. చాలామంది గుమ్మంపై కూర్చొని తల దువ్వటం, పూలమాల కట్టుకోవటం చేస్తూ ఉంటారు. పొరపాటున కూడా ఇలాంటి పనులు చేయకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవిని అవమానపరిచినట్లుగా అవుతుంది. అలాగే చాలామంది ఇంట్లోకి ప్రవేశించే ముందు గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తారు. ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలి వెళ్తే ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ప్రతిరోజు సాయంత్రకాలం గుమ్మం బయట అటు ఇటు ఎవరైతే దీపాలు పెడతారో వాళ్ళ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. గుమ్మానికి ఎండిపోయిన తోరణాలు ఉంచకూడదు. తోరణాలు ఎండిపోయినవి వెంటనే తీసి ఏమైనా సరే చోట్ల పడేయాలి. ఇక ప్రత్యేకించి పౌర్ణమి ముందు రోజు గుమ్మంపై ప్రత్యేకించి ప్రత్యేకమైన ద్రవ్యాన్ని చల్లితే మీ ఇంట్లో డబ్బుతో నిండిపోతుంది శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఈరోజు ఈ పరిహారం చేస్తే చాలు, మీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, ధనాకర్షణ పెరుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఇంతకీ పౌర్ణమి ముందు రోజు గుమ్మంపై ఏం చల్లాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఒకరిని మోసం చేయాలంటే మనమే మోసపోతాం అనే నీతి కథను తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా చాలా అవసరం. ఒక ఊరిలో ఒక పెద్ద ఆయన ఉండేవాడు. ఆయనకు ఒక చిన్న వ్యాపారం చేసేవాడు. ఆయనకు ఇద్దరు కూతుర్లు. వారికి ఒకరంటే ఒకరికి పడేది కాదు. వారిని చూసి పెద్ద ఆయన చాలా దిగులు పడేవాడు. తనకు వయసు మీద పడిపోతుంది, తన తరువాత ఆ వ్యాపారం పరిస్థితి ఏమిటో అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు. ఒకసారి పెద్ద ఆయన తన ఇద్దరి కూతుర్లని పిలిచి, అమ్మ, ఇదిగో ఈ ఇనుప పెట్టెలో నేను సంపాదించిన సంపాదన దాచిపెట్టాను. ఆ పెట్టెను తెరవాలి అంటే రెండు తాళం చెవులు ఒకేసారి వేస్తే తెరుచుకోగలదు అని చెప్పి ఒకరికి పెద్ద అమ్మాయికి ఒకటి, చిన్న అమ్మాయికి ఒకటి ఇస్తూ, మీరు జాగ్రత్తగా దాచండి, ఎప్పుడు నేను అడిగితే ఇవ్వండి అని చెప్పాడు. ఆ తండ్రి ఇద్దరి కూతుర్లు సరే అన్నారు. కానీ ఇద్దరు అమ్మాయిలు మనసులో ఎలాగైనా సరే ఒకరికొకరు మోసం చెయ్యాలని, అందులో ఉన్న డబ్బును మొత్తం కొట్టేయాలని అనుకున్నారు. దానితో ఇద్దరు ఒక దొంగను పిలిచి దానిని తాళం చెవి దొంగిలించమని పెద్దమ్మాయి చెప్పింది. చిన్నమ్మాయి కూడా అదే పని చేసింది. అందులో బదులుగా అక్కడ డూప్లికేట్ తాళాలను పెట్టారు ఇద్దరు. ఒకరోజు తండ్రి ఇద్దరిని పిలిచి తాళం తెమ్మని చెప్పగా ఏమీ తెలియనట్లు ఇద్దరు తెచ్చి ఇచ్చారు. ఆ తాళం చెవి చూడగా ఇద్దరిని గదమాయించాడు ఆ పెద్దాయన. నిజం చెప్పండి, ఇవి నేనిచ్చిన తాళం చెవులు కాదు కదా అని అడగగానే మరో తాళం చెవిని ఇద్దరు తెచ్చి ఇచ్చారు. అప్పుడు ఆ పెద్దాయన తాళం తీసి ఆ పెట్టెలో తీశాడు. ఆ పెట్టెలో ఖాళీగా ఉంది. అప్పుడు కూడా ఇద్దరు అదే నాకు తెలియకుండా డబ్బంతా కొట్టేసింది అని ఒకరిని చూసుకుంటూ ఒకరు అనుకుంటున్నారు. అప్పుడు ఆ పెద్దాయన పని వాళ్ళను ఇద్దరిని పట్టుకొచ్చాడు. ఆ ఇద్దరు ఆ అమ్మాయిలను ఎంచుకున్న దొంగలు కొట్టేస్తుంటే దొంగ నగలు డబ్బును తీసుకుపోతుంటే చూడసాగగా ఆ తాళాలను డూప్లికేట్ చేసి ఈ దొంగలు డబ్బును దోచుకుంటూ ఉండగా పెద్దాయన పట్టుకున్నాడు. ఇదంతా తన కూతురులకు చెప్పి పెద్దాయన భార్యతో ఇలా అన్నాడు. చూడండి అమ్మ, ఒకరిని మోసం చేయాలని అనుకుంటే మనమే మోసపోతాం. మోసం చేసే ప్రశాంతంగా ఉండగలమా? అంతేకాదు, మీ ఇద్దరి ఐకమత్యంగా లేకపోవడంతో మూడో వ్యక్తి లాభం పొందుతాడు. మీ ఇద్దరి మధ్య మూడో మనిషిని రానివ్వకండి అని బుద్ధి చెప్పాడు. ఇది చిన్న పిల్లల కథ అవ్వచ్చు, కానీ మనకు కూడా వర్తిస్తుంది. ఒకరిని మోసం చేస్తే మనం హాయిగా ఉండగలమా అని మనం కూడా ఆలోచించాలి. ఇక వీడియోలోకి వస్తే, లక్ష్మీదేవి ఆర్థిక సమస్యలు ఉన్నవారు, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం కలగాలని కోరుకునేవారు పౌర్ణమి ముందు రోజు చక్కగా గోపంచాన్ని తెచ్చుకోండి. అంటే నాటు ఆవుల, దేశీ ఆవులు ఉంటాయి కదా, ఆ గోవుల పంచాన్ని సేకరించి తెచ్చుకోండి. స్వచ్ఛమైన గోపంచకంతోనే ఈ పరిహారం చేయండి. లేదంటే ఇప్పుడు గోపంచకాన్ని బాటిల్స్లో అమ్ముతూ ఉన్నారు కదా, ఆ గోపంచకంతో అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. కానీ రోడ్డు మీద తిరిగే ఆవులు ఉంటాయి కదా, వాటి గోపంచకంతో అసలు ఈ పరిహారం చేయకూడదు. ముందు ఇలా గోపంచకం తెచ్చుకొని ఒక చిన్న బౌల్లో కానీ ఈ గ్లాస్లో కానీ వేసుకోండి. స్టీల్ గాజులో, ప్లాస్టిక్, రాగి ఇలా ఏ గ్లాసులో అయినా సరే వేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపును వేయండి. 2 చుక్కల ఆవు పాలను కూడా కలపండి. చివరికి కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా గోపంచకంలో కలిపండి.
దానిపై మీ అరచేతిని పెట్టండి. ఓం సురభే నమః అనే మంత్రాన్ని 54 సార్లు కానీ, 21 సార్లు కానీ, ఈ 11 సార్లు కానీ జపించండి. అలా జపించిన తర్వాత ఈ నీటిని మీ ఇంటి మెయిన్ డోర్ గుమ్మంపై చిలకరించండి. బాగా తడిచిపోయే వరకు చిలకరిస్తూ ఉండండి. ఆ గోపంచకం అంతా కూడా అయిపోయే వరకు చిలకరించండి. ఇలా చిలకరించి ఒక 5 నిమిషాల తర్వాత ఆ ఏదైనా వస్త్రంతో గుమ్మాన్ని తడి లేకుండా శుభ్రంగా తుడవండి. పౌర్ణమి ముందు రోజు ఈ విధంగా చేస్తే ఇలా చేస్తే గుమ్మం ద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందని, క్రమంగా మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగి ధన లాభం కలుగుతుందని, మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పండితులు చెబుతున్నారు. గనుక రేపు పౌర్ణమి ముందు రోజు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. సంతోషంగా ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.